నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కరెక్ట్గా 12కి అయితే 10 మినిట్స్ తక్కువ ఉందన్నమాట. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ 12 నుంచి 4 వరకు నా వ్లాగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. ఈరోజు అయితే Friday రోజు అయితే నేను పూజ గిట్ల మొత్తం చేసుకుంటాను. ఒక్క మినిట్ షార్ట్లో అన్నీ క్లియర్గా అయితే తెలియవు, దయచేసి కామెంట్స్ పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని పెడితే చాలా చాలా బాగుంటుంది. అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అంతేకాకుండా ఒక్క చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ చాలా చాలా మోటివేషన్గా ఉంటుంది. బంగారు అది కదులుతుంది, నువ్వు జరుగు. పూజ చేసుకోవాలంటే దగ్గర దగ్గర 3-4 అవర్స్ అయితే పడుతుంది. అందులోనూ మా పిల్లలు సతాయించడానికి ఇంటిని మెయింటైన్ చేసి అన్నీ చూసారా, కరెక్ట్ 12 అవుతుంది. ఇప్పటికీ నేను ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినలేదు. ఏం పనులు చేస్తావు అంటే ఏం పనులు చేస్తానో నాకు కూడా అర్థం కాదు. పూజ దగ్గర నుంచి పూజ ఊకే తూతూ మంత్రంగా చేయాలంటే అస్సలు నాకు నచ్చదు. ఇంకా మొత్తం దేవుని సామాన్ తోమేసుకొని, దేవుని సామాన్ కడిగేసుకొని, క్లీన్ చేసేసుకొని, బొట్లు పెట్టేసుకొని, రాగి చెంబు, తాబేలు, తులసమ్మ, ఇంకా పూజ గదిని మొత్తం నీట్గా చేసేసుకొని, ఇంకా ముగ్గులు అయితే దగ్గర దగ్గర పూజ గదిలో ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, బయట ఒకటి, ఇంకా మళ్ళీ గడపలకు అవన్నీ చేసుకోవాలంటే చాలా చాలా టైం పడుతుంది. ఇంకా వీటిలోనే మధ్యలో మధ్యలో పిల్లలు సతాయించకాలు ఇంకా ఉంటాయి కదండి, అన్నీ చెప్పలేము కదా. కరెక్ట్గా 5 మినిట్స్ ఉందన్నమాట. ఇంకా మా పెద్దోన్న అయితే ఇప్పుడే మా ఆయన తీసుకొని వెళ్ళిండు. ఇంకా ఈయన అయితే చేయి దిగడు అనమాట. ఇంకా పండబెట్టే వరకు ఇంకా ఇలానే ఎత్తుకొని పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఇంకా మా ఆయననేమో పెద్దోని తీసుకుపోయిండు. లడ్డు హాయ్ చెప్పు. ఏ మాట అయినాడు, ఇంకా దిగు నన్న అంటే దిగడు. ఇంకా దించినాను అనుకో బలవంతంగా ఇంకా ఫుల్ ఏడ్చుకుంటూ ఉంటాడు. ఇప్పుడు వచ్చేసి 12 కదా, ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం వంట చేయాలి. తర్వాత నిన్న గురువారం కాబట్టి ఆల్మోస్ట్ అంటే నేను వీక్లీ వన్సే తెచ్చుకుంటా, అల్లం ఫ్రెష్ ఫ్రెష్గానే వాడతాను అనమాట. వీక్లీ మాకైతే హాఫ్ కేజీ అట్లా సరిపోతుంది. ఈ రోజు అయితే ఇంకా సండేస్ అట్లా ఇట్లా నాన్ వెజ్లు కొంచెం ఎక్కువ అవుతున్నాయని హాఫ్ కేజీ ఎక్కి కొంచెం ఎక్కువ తెచ్చిన అనమాట. అల్లంని కూడా నూరుకోవాలి. అల్లం ప్రాసెస్ అంటే మంచి టేస్టీగా బాగా అంటే నాన్ వెజ్ లేకైనా వెజ్ లేకైనా ఇంకా ఆమ్లెట్స్లోకి కూడా అల్లంని నూరుకునే విధానం బట్టి కూడా ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా టైం వచ్చేసి 12 అయ్యింది. ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్, నా డైలీ రొటీన్ ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట. డైలీ అంటే ఒకలాగా ఉండదు, వీళ్ళని బట్టి నా డైలీ రొటీన్స్ అన్నీ మారుతూ మారుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ అడ్డుగానే పండుకోబెట్టి మళ్ళీ వస్తా. బొజ్జుకుంటావా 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 బొజ్జుకోవా?
ఈరోజే పూజ చేసుకున్నాను అనమాట. నిన్న మొన్న అసలు దేవుని రూమ్లోకి పోనందుకు బల్లులు అయితే 5-6 వచ్చినాయి. నాకు అవే అస్సలు ఫుల్గా భయమేసింది. అక్కడ కామాక్షి దేవి పక్కన బల్లి ఉంది చూడండి, అట్టి పండ్ల కాడికి పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది, కొంచెం భయం అవుతుంది అసలు. కానీ ఇంకా తప్పదు కదా, తిరుగుతున్నాయి. అయినా దేవుని రూమ్లో ఇంట్లో బల్లులు ఉంటే చాలా మంచిది అంటారు, కానీ బల్లులు పైన ఉండాలి కదా, గోడల పైన ఉండాలి, కానీ కింద పాకుతే ఎట్లా చెప్పండి. నాకు అందుకే ఫుల్ భయం ఇస్తుంది అనమాట. ఇంకా మా చిన్ననైతే పడుకోబెట్టేసాను అనమాట. కరెక్ట్గా టైం వచ్చేసి 12:20 అయితే అయ్యింది. వాడు 20 మినిట్స్ అయితే ఇంకా పడుకోబెట్టుకోవడానికి ఇంకా టైం అయితే చేసింది అనమాట. ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ములక్కాయ సాంబార్ చేద్దాం అనుకున్నా. ఇంకా అన్నము, ఇంకా బెండకాయ ఫ్రై అంటే మా చిన్నోనికి ఇష్టం అనమాట. అందుకని అయితే ఇంకా అవన్నీ స్టార్ట్ చేయాలి. కొంచెం అయితే గిన్నెలు ఉన్నాయి, ఇంకా కిచెన్ అంతా గందరగోళంగా ఉంది. పొద్దున పూజ హడావిడి అవి ఇవి ఉంటాయి కదా. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టండి, ఇంకా పూజ చేశాను అనుకోండి అసలు ఊరికేనే ఉండరు. అందుకని వాళ్ళ కోసమని ఫస్ట్ అయితే అన్నీ చేసి వాళ్ళకి తినిపించి చేసిన తర్వాత పూజ గదిలోకి అయితే నేను వెళ్తాను అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగే చేద్దాం అనిపిస్తుంది బ్రహ్మముహూర్తంలో. కాకపోతే ఇది సమ్మర్ కదా, సమ్మర్కి బాగా ఎండ వల్ల మా పెద్దోడైతే షాప్కి వెళ్ళిండు, ఇంకా మా చిన్నోడైతే పండుకున్నాడు అనమాట. ప్రస్తుతానికైతే ఇంకా తొందర తొందర మళ్ళీ వాడు లేచేలోపు పని అంతా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే అన్నంకైతే పెట్టేసుకుంటున్నా, కడిగేసుకొని పెట్టుకుంటా. కొద్దిసేపు నానితే కొంచెం మంచిగా అవుతుంది కదా, అందుకని అనమాట. ఇవి వచ్చేసి మా చేల బియ్యమే అనమాట. చాలా చాలా బాగుంటాయి. ఎలా అన్నా చేయి పూలు పూలు చాలా అంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. అందుకని అన్నమే తినని నేను అన్నం చాలా చాలా ఇష్టంగా తింటాను అనమాట. ఇంకా అన్నమైన పొల్లు పొల్లు చాలా చిన్నగా ఉంటాయి. మా ఇంటి బియ్యమే అనమాట. మా అత్తమ్మ కష్టపడి పండిస్తుంది బియ్యం. నీట్గా అయితే 2-3 సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇంకా నీళ్ళు అంటే వాటర్ ఎంతైతే క్వాంటిటీ అంత పోసేసుకొని, ఇంకా నేనైతే అంటే కొలతలు గిలతలు ఏం పెట్టుకోను, ఎల్ల కొలత అంటారు కదా, ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు బాగా. ఇంకా ఇక్కడ దాకా పెట్టేసుకొని ఇంకా వండుకోవడమే. నేను ఎక్కువగా అంటే తినేది ఒక్క పూటనే కాబట్టి వంచడం గించడం ఏం చేయను, ఇంకా డైరెక్ట్ అట్లా ఉడకబెడతా. నాకు అట్లుంటేనే ఇష్టం అనమాట. బియ్యం అయితే నానతాయి అనమాట. ప్లేట్ మూసేసుకొని కరెక్ట్గా 1కి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఈలోపు ఇంకా వంట రూమ్లోనే ఉండి అన్ని కూరగాయలు తరిగేసుకోవాలంటే మన వల్ల అయితే కాదు. మన ఆడాలకి అంటే ఇప్పటిదాకా చేయడం ఒక లెక్క, ఈ సమ్మర్లో చేయడం ఒక లెక్క అనమాట. అప్పుడే ఓన్లీ బియ్యం ఒక్కటి కడిగి పెట్టుకుంటేనే చెమటలు చూడండి ఎట్లా పట్టేసిందో. అసలు వంట రూమ్లో ఉండాలి అంటే ఇంకా నాకైతే ఫుల్ భయం వేస్తుంది. ఇంకా గిన్నెల కాడికి వచ్చేలోపు అయితే అసలు మైండ్ పనిచేస్తలేదు. మొత్తం ఇట్లా మంచిగా స్నానం చేస్తే ఎట్లా కారుతుంటాయో వాటర్ అట్లా అయిపోతుంది అనమాట. అందుకనే ఈ వంట రూమ్లో మనం ఉండలేము.
కూరగాయలన్నీ కట్ చేసుకొని మళ్ళీ వస్తాం. ఇన్ని గానం కట్ చేశానా, కూరగాయలన్నీ కట్ చేసినా ఇవన్నీ నేనే తినాలి. ఒక్క ఆనియన్స్ వంకాయ తప్ప వేరేది ఏది ముట్టుకోడు. మనం ఎన్ని రకాలుగా ట్రై చేసినా, ఎన్ని రకాలుగా తిన్నా అంటే తినిపిద్దామని ట్రై చేసినా వాళ్ళు తింటేనే కదా మనకైనా ఇంట్రెస్ట్ వచ్చేది. అయినా మన ప్రయత్నాలు అయితే ఆపే ప్రసక్తే లేదు ఎట్టి పరిస్థితుల్లో అయినా. ఇంకా అంటే తినకుండా అందులోని విటమిన్స్ అన్నా చారులో యాడ్ అవుతాయి కదా అని నా ప్రయత్నాలు నేను చేస్తూ ఉంటా. కానీ అంత తొందరగా అయితే మానే అలవాటు చేసుకునే రకాలు అయితే మా వాళ్ళు కాదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పప్పుకైతే పెట్టేసాను అనమాట. పెసరపప్పు సాంబారే చేద్దామని అయితే పెట్టేసిన. ఇంకా ఇక్కడైతే అన్నం స్లోగా ఇంకా చిన్న మంట మీద అవుతుంది. ఇంకా దానితోనే నాకేం పని ఉండదు. ఇంకా నేను అంటే బెండకాయ ఫ్రై ఇంకా సాంబార్ చేస్తాను చెప్పాను కదా, కాకపోతే పెరుగు తోడేసిన అది మర్చిపోయినా అనమాట. ఇంకా ఇంత ఎండల్లో ఆ ఫ్రైలు అవన్నీ అవసరమా, పెరుగునే కొంచెం పోపు టైప్ వేసేసి పెడితే ఇంకా కొంచెం కూల్ కూల్గా ఉంటుంది కదా అని అయితే అలా అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా సాంబార్ ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా పెరుగు తినమన్నా తింటాడనమాట. ఇంత ఎండల్లో ఈ కిచెన్లో వంటలు చేయాలంటే మాత్రం మామూలు విషయం అయితే కాదు. పెద్దోడు అయితే నర్సరీ ఎగ్జామ్స్ అయితే రాయనే లేదనమాట. ఇంకా రేపు స్కూల్లో ఎగ్జామ్ ఉందంట, వాడికి ఫోన్ చేసి చెప్పారనమాట. కాకపోతే ఫీవర్ అట్లనే ఉంది, ఇంకా కొంచెం నార్మల్ అయ్యింది కానీ రేపు వెళ్ళి ఇద్దరం వెళ్ళి ఇంకా రాయించుకొని రావాలి అని అయితే అనుకుంటున్నా. ఇంకా ఎట్లా అవుతుందో రేపు సిచ్యువేషన్. రేపు ఈ కూరగాయలన్నీ చూస్తే ఇన్ని వేయడం అవసరమా అన్నట్టు మాట్లాడతాడు అనమాట మా ఆయన. అయినా ఇంకేం చేస్తాం, తప్పదు కదా. సాంబార్ అన్నాక అన్ని కూరగాయలు ఉంటేనే టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది కదా. వంట అయితే అవుతుంది అనమాట. సాంబార్ ఇక్కడ పెట్టేసిన, ఇంకా అన్నం కూడా కొంచెము ఇంకా మగిలితే అయిపోతుంది అనమాట. ఈలోపు ఈ గిన్నెలు అయితే ఉన్నాయి కదా, ఈ గిన్నెలు అయితే కంప్లీట్ చేసుకుంటే సగం టెన్షన్ అయితే పోతుంది అనమాట. అస్సలు వంట రూమ్లో ఈ వంటలు ఇవన్నీ ఎవరికని పెట్టినరు కానీ అస్సలు నాకైతే ఈ గిన్నెలు మరీను చిరాకు వస్తుంది అనమాట. ఇంకా బ్యాలెన్స్డ్ చిన్నోళ్ళు వేస్తే వాడికి మళ్ళీ పాలన్నమే తింటాడు అనమాట, వేరే ఏది తినడు. వానికి తినిపించాలి, అల్లము వెల్లుల్లి అవన్నీ ఒలుచుకోవాలి, మీకు చూపించాలి, అవన్నీ ఈ పనులన్నీ ఉన్నాయి. గిన్నెలు అయితే ప్రస్తుతానికి అయితే గిన్నెలు తోముతూ ఉన్నా అనమాట. టైం వచ్చేసి 1:15 ఏమో అయ్యిందనమాట కరెక్ట్గా. ఇందాక వాటర్ చల్లడానికి వెళ్ళినప్పుడు చూస్తే సగం సగం చూసాను అనమాట. గిన్నెలు తోమలేపు ఫేస్ అయితే ఇలా అయిపోయింది అనమాట. ఫ్రెష్ అయిన ఫీలింగే లేదు. ఇంకా ఎప్పుడు ఇలా సింకు ఖాళీగా ఉండి గిన్నెలు ఇలా ఉన్నాయనుకోండి మనసుకి ఎంత హాయిగా ఉంటుందో. ఇప్పుడు ఓన్లీ ఇప్పుడు గిన్నెలే చూడండి, మార్నింగ్ మార్నింగ్ అయిపోయినాయి. ఈరోజు వచ్చేసి వంట అనమాట.
ములక్కాయ సాంబారు వేడి వేడిగా ఉంది. అన్నం చూడండి ఇగో ఎంత పూలు పూలు అవుతుంది అంటే మా బియ్యమే అనమాట. మా అత్తమ్మ పండిస్తుంది చిలకల రైస్ అయితే నిజంగా ఎట్లుంటుంది అంటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి రైస్ అనమాట. ఇంకా పోపు పెట్టలే, చిలికే అయితే పెట్టినా అనమాట. ఇంకా ఇంకొంచెం అవుతున్నాయి అనమాట. అస్సలు ఉంబరానికి అయితే స్టామినా కూడా సరిపోతలేదు. ఏం చెమటలు, ఎండ చూడండి ఏ రేంజ్లో ఉందో ఎండ. టైం వచ్చేసి కరెక్ట్గా 1:30 అనమాట. ఇప్పుడు వస్తారు. ఇంకా ఇప్పుడు తిన్న తర్వాత అయితే ఇంకా అల్లం అవి అయితే పట్టేసుకుంటా. అది షార్ట్లో పెడతా చూడండి, ఇంకా దీంట్లో అయితే కుదరదు. క్లియర్గా చేసి పెడతా, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. అట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉన్న ఫీలింగ్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అంటే లాస్ట్లో యాడ్ చేస్తా, కాకపోతే షార్ట్లో క్లియర్గా చూపిస్తా. ఇంకా ఆయన వచ్చే టైంకి నాకు మేడ మీద కొంచెం పని ఉండి పైనకి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా అన్ని అరేంజ్ చేసి పెట్టిపోయినాను, ఆయన చూడడు తినడు అని. సరే కదా, ఒక్క ములక్కాయ కానీ ఒక్క క్యారెట్ కానీ ఏది లేదు, వేసినవి వేసినట్టే ఉన్నాయి. ఇంకా ఈ రైతా కాడికి అంటే ఇంకా అంతలోకి వచ్చిండు, 1:30కి వస్తుంది ఈరోజు. అందుకనే ఇంకా ఆయన సాల్ట్ ఒక్కటి కలిపి మజ్జిగ టైపు తాగుతాడు కదా, ఎండలు ఫుల్గా ఉన్నాయని అయితే ఇంకా పెట్టేసి వెళ్ళాను అనమాట. చూడండి ఏది కొంతమందికి ఏమో చెయ్యరని బాధ, కొంతమందికి ఏమో చేసినా తినలేని బాధ, ఏమో అన్ని రకాలుగా చేసి పెట్టినా తినలేరు అనమాట. అలా ఉంటుంది కొన్ని కొన్ని ఇంకా పరిస్థితులు అలా ఉంటాయి. ఇంకేం చేస్తాం, ఎవరిని మార్చలేం కదా. మనం పైన కంప్లీట్ చేసేసుకొని వచ్చి ఇంకా చూస్తే ఏం తినలేడు. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదిలే అని మనమైతే ఆగే ప్రసక్తి లేదు. మార్నింగ్ కూడా ఏం తినలేదన్నమాట. ఫుల్ ఆకలి మీద ఉందన్నమాట. దొరికిందే మహాప్రసాదం రా దేవుడా అనుకొని ఇంకా అన్నీ వేసుకున్నా. ఇంకా తింటుంటే దీని ముందు ఏ టేస్ట్ కూడా పడదు. సమ్మర్లో ఫ్రైల కన్నా చార్లు కొంచెం బెటర్గా ఉంటుంది. నేను కూడా చారు తినేదాన్ని కాదులేండి, ఈ మధ్యనే అలవాటు చేసుకున్నా. మా ఆయన కూడా అస్సలు చారు అంటే దాని జోలికి కూడా పోడు, మూత ఇంకా 36 అంకలు పెడతాడు. అయినా ఇంకా రోజు ఫ్రైలు తిన్నా మన బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది కదా. అందుకనే ఎవరి ఇష్టాలు వాళ్ళవని ఇంకా నేనైతే చేసి పెడుతూనే ఉంటా. తింటే దాని ఇష్టం, తినకుండా దాని ఇష్టం. ఎన్ని రోజులు తినకుండా పోతాడు చెప్పండి, ఏదో ఒక రోజు తింటాడు కదా ఖచ్చితంగా. ఇంకా టైం అయితే కరెక్ట్గా 2 అవుతుంది అనమాట. అల్లం ఫుల్ రెసిపీ అయితే నేనైతే షార్ట్లో అయితే పెడతానమాట. దీనికన్నా ముందు వీడియోనే ఉంటుంది చూడండి. ఇంకా మా చిన్నోడు కూడా లేచింది అనమాట, వాడు పాలన్నం అడుగుతున్నాడు, వాడికి కూడా తినిపించాలి. దాని గురించి అంతగానం ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది మెరుగక నీళ్ళు అవి ఇవి వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా నార్మల్గా నీళ్ళు వేయకుండానే వేసుకోవచ్చు.
పెద్దోడు పడుకునే లోపు చిన్నోడైతే లేసేసిండు అనమాట. మనకైతే రెస్ట్ అనేది ఉండదులేండి, మన పనులు మనం చేసుకుంటూనే ఉండాలి. కరెక్ట్గా టైం వచ్చేసి 3 అయిందనమాట. ఇంకా అల్లంని కట్ చేసుకొని వెల్లుల్లిని నీట్గా అంటే నేను తొక్కతో సహా వేస్తాను అనమాట. అల్లం ఒక్కటి ఇంకా కొంచెం కొంచెంగా పీల్ మొత్తం తీసేస్తా, నార్మల్గా తీస్తా, మరీ హెవీగా తీయను అనమాట.
ఈ ప్రాసెస్లో చేసుకున్నారనుకోండి, చూడండి అల్లం ఎంత మెత్తగాగో ఒక్కసారి మీరే చూడండి ఎంత మంచిగా ఉంటుందంటే. ఇలా చేసుకున్నారనుకోండి ఏ కర్రీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను. ఒకసారి అంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను అనుకోండి, నెక్స్ట్ టైం చేంజ్ చేస్తాను అనమాట. నాకెందుకో అంటే ఎప్పుడూ రొటీన్గా పోయేటట్టు ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇంకా అందుకనే అనమాట కొంచెం చేంజెస్ లైఫ్లో అయినా వీటిల్లో అయినా కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఉంటా. అది మనకి మంచిది, అన్ని విధాలుగా మంచిది అనమాట. ఎప్పుడు ఒకే రకంగా బోరింగ్గా కాకుండా ఇలా కొత్తదనంగా అనుకుంటూ పోతా. అంటే కొత్తదనం కోసం వేరే వేరే సిటీస్ వేరే వేరే కంట్రీస్ పోయేంత సీన్ లేదు, కానీ ఇంట్లోనే నా గిన్నెల్లో ఇంకా ఒకసారి ఒక రకంగా సర్దాను అనుకోండి, ఇంకోసారి ఇంకో రకంగా సర్దడం. ఈ ప్రపంచంలోనే నాకు నేను కొత్త కొత్త సర్దుకుంటూ కొత్త కొత్త చేస్తాను అనమాట. ఎట్లుంది అయితే గిన్నెలన్నీ తోమేసే సింకులో కొన్ని ఉన్నాయి అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది మళ్ళీ దీన్ని మార్చేయాలి అనమాట. అల్లాన్ని అంటే గ్లాస్లో ఏం పెట్టనులేండి, నాకు తొందర ఎక్కువ అనమాట. ఏడ చేజారి కింద పడుతుందో అని భయం వేస్తుంది, అందుకని ప్లాస్టిక్ డబ్బాలనే పెట్టేస్తా. అది క్వాలిటీ పరంగా తీసుకున్నా. ఇది మొన్న డిమార్ట్లో తెచ్చుకున్నా అనమాట. స్టార్టింగ్లో తెలియక ఒక 2-3 పాడేసిన, ఎవరికైనా తెలియకుండా వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే చెప్తున్నా అనమాట. దీన్ని నీట్గా వాటర్లో తడిపేసుకొని ఈ స్టవ్ల మీద అట్లా క్లీన్ చేసుకున్నాం అనుకోండి నీట్గా పోతుంది. ఇదేంటో అనుకొని స్టార్టింగ్లో నేను కూడా 2-3 ఊకే వేస్ట్ చేసిన అనమాట. ఎవరికైనా నాలాంటి వాళ్ళు ఉంటారు కదా ఎక్కడొక్కడ, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే ఇది చెప్తున్నా అనమాట. ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగినా, 3కే టీ పెట్టేసుకొని తాగినా హెడేక్ అట్లుంటుంది మరి పిల్లలతోన. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇది మొత్తం ఇప్పుడు కిచెన్ అయితే ఇంకా సర్దేసుకోవాలా. ఇంకా నాకు టైం దొరికేది 2:30 నుంచి 3:30 వరకు అనమాట. అంతలోపు మా చిన్నోడు లేసింటాడు, అంటే ఫస్ట్ చిన్నోడు పడుకుంటాడు, ఇంకా తర్వాత చిన్నోడు లేవని పెద్దోడు పడుకుంటాడు అనమాట. ఇద్దరు ఒకేసారి పడుకుంటారంటే అస్సలు పడుకోరు అట్లా. ఇంకా నాకు కొంచెం రెస్ట్ ఉంటుంది అట్లా అంటే, అలాంటి రెస్ట్ మా వాళ్ళు ఇయ్యరు అనమాట. టైం వచ్చేసి 3:45 అయ్యిందనమాట. 3:45 అయ్యింది. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇల్లు ఊడ్చడం, గిన్నెలు కడగడం, ఇంకా ఇదే ప్రపంచమే మన ప్రపంచం. అల్లం ప్రాసెస్ అంటే కొంతమందికి అల్లము చేయాలి అంటే కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది కదా, చేతులు పెయిన్ వస్తుంటాయి, మంటలు వస్తుంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా అల్లం గీరిన వెంటనే చేతులు అయితే నీట్గా కోకోనట్ ఆయిల్లో చేతులు అద్దుకోండి. ఒక 10-15 నిమిషాలు అట్లా నానబెట్టుకోండి, బాగుంటుంది, ఫ్రెష్ ఉంటుంది అనమాట, మంటలు గిట్లా రావు. ఇంకా నేను చెప్పాను కదా 2:30 నుంచి 3:30 వరకు నాకు ఖాళీ ఉంటుందని. ఆ టైంలో ఏమైనా వాయిస్ ఓవర్లు ఇచ్చేది ఉంటే వాయిస్ ఓవర్లు ఇస్తా, వీడియో ఎడిటింగ్లు ఏమైనా చేసుకోవాలి అనుకుంటే వీడియో ఎడిటింగ్లు చేసుకుంటా. ఇంకా ఏమైనా కూరగాయలు అంటే చిక్కుడుకాయ, గోకరకాయ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఏమన్నా ఈ పనులు లేకుండా ఉంటే అవి గిల్లుకుంటా. లేదనుకోండి ఈరోజు మా ఆయన పాయింట్స్ అంటే అప్పుడు తెచ్చుకున్నాడంట కింద, అంటే ఫార్ములా పాయింట్స్ కింద చేతికుట్టు జిగ్జాగ్ అవి చేయాలి కదా, అవి ఉన్నాయన్నమాట. కాకపోతే ఆఫ్టర్నూన్ కొంచెం హెడ్ఏక్ ఉండి అందులోనూ అల్లం అవన్నీ గీరుకునేది ఉండే కాబట్టి అది మర్చిపోయినా. ఇప్పుడు ఇంకా ఆ పని అంటే 4 లోపు అది కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ ఈవినింగ్ పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పెద్దోడు వండుకున్నాడు. పెద్దోడు వండుకున్నప్పుడే నేను తొందర తొందర చేసుకోవాలి వాడికి, ఎందుకంటే ఫీవర్ ఉంది కాబట్టి కొంచెం ఫుల్ సతాయిస్తుండు. వాడు పడుకున్నప్పుడే ఏ పనులైనా చేసుకోవాలి కాబట్టి ఆ పనులన్నీ చేసుకుంటా. ఇంకా నాది 12 నుంచి 4 వరకు ఈ పనులండి. పనులు చూపించుకుంటూ వీడియో చేయొచ్చు కానీ లెంతీగా అవుతుంది. మళ్ళీ సపరేట్గా వాయిస్ ఓవర్ అవి ఇద్దామంటే నాకు షార్ట్స్ అవి ఇవి ఎక్కువ ఉంటాయి, ఎడిటింగ్లు, వాయిస్ ఓవర్లు. మళ్ళీ లాంగ్ వీడియో కూడా ఫుల్గా వాయిస్ ఇచ్చుకుంటూ పోవాలి అంటే నాకు చిరాకు వస్తుంది అనమాట. అంటే వీడియో తీసి దానికి తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ అంటే మీతో ఎందుకో ఇంటరాక్ట్ అయిన ఫీలింగ్ నాకు రాదనమాట. అందుకనే ఇట్లా ఇస్తేనే నాకు కొంచెం మీతో నేనే వచ్చి మాట్లాడుతున్నా. ఇంకా నేను చిన్నపిల్లలే కదా, ఎటు వెళ్ళే ఛాన్స్ లేకుంటుంది. ఎంతసేపు ఫోన్లో ఏం మాట్లాడతాం చెప్పండి. నాకు ఫోన్లు ఇంకా ఇనే పెట్టుకొని ఆ చెప్పు ఆ చెప్పు చెప్పు అనే ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇంకా అందుకనే తిక్కదానిలాగా నేనే వాక్కుంటా. ఇంకా నేను ఒక్కదాన్ని తిక్కదాన్ని ఎందుకని మీతో కొంచెం నా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటా అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్.